బోగస్ ఉద్యోగులు 20,000 అంట. చూడండి ఎట్లున్నది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విభాగాల్లో గుర్తింపంట. పని చేయకుండానే 5 ఏళ్లుగా జీతాలంట. ప్రతి నెల 250 కోట్లు లూటి చేసిండ్రంట. హెచ్ఓడీలు, కార్పొరేషన్లు, వర్సిటీల్లోనే అధికంగా నిధుల గోల్మాలంట. కొనసాగుతున్న విజిలెన్స్ ఎంక్వైరీ. ఇప్పటికే 7,000 మంది ఉద్యోగుల జాబితా తొలగింపంట. 5 ఏళ్లలో 10,000 కోట్లకు పైనగే భారీ కుంభకోణం అంటే ఎట్లున్నది చూడండి. గత 10 ఏళ్ళు దున్నపోతుల్లాగా ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుక తిన్నారని మాత్రం చెప్పొచ్చు. 20,000 మంది నకిలీ బోగస్ ఉద్యోగులు కాంట్రాక్ట్ పేరు మీద అవుట్సోర్సింగ్లల్లా లేని ఉన్నట్లు క్రియేట్ చేసి దాదాపు 10,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసిండ్రంటే ఎవడబ్బ సొత్తు? ఈ రకంగా చేస్తే మరి వాళ్ళను పాలకులనాలా, రక్షకులనాలా, భక్షకులనాలా, ఏమనాలో ఆలోచన చేయండి మిత్రులారా. ప్రతి నెల 250 కోట్ల రూపాయలంట. అసలు ఉద్యోగులు లేరు, ఏం లేరు, మొత్తం దొంగల కట్టిపెట్టిండ్రు అన్నట్ల. మరి దీని వెనకాల ఉన్నదేవాడు? దీని వెనకాల ఎవనెవనికి ఎంత కమిషన్ పోయింది? ఎవని పాత్ర ఏంది? ఎవడు సూత్రధారి? ఎవడు పాత్రధారి? సంచలనమైనటువంటి విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయంట రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే. రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగుల్లో సుమారు 20,000 మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు అధికారులు నిర్ధారణకు వచ్చినట్లు తేలిందంట. పని చేయకుండానే 5 ఏళ్లుగా సదరు బోగస్ ఉద్యోగుల ఖాతాల్లోకి జీతాలు జమ అవుతున్నట్లు అధికారులు నిర్ధారించారంట. ఫోరెన్సిక్ ఆడిట్ పూర్తయితే మరింత మంది బోగస్ ఉద్యోగులు బయట పడతారనే చర్చ సెక్రటేరియట్ వర్గాల్లో ఉందంట. వివిధ శాఖల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం పద్ధతిన సుమారు 4.99 అంటే దాదాపు 5 లక్షల మంది పనిచేస్తున్నారంట. ఇందులో చాలా చోట్ల బోగస్ ఎంప్లాయీస్ ఉన్నట్లు ఫిర్యాదులు రావడంతో వెంటనే చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. విజిలెన్స్ విచారణ సురు. నకిలీ ఉద్యోగులను గుర్తించాలని CM Revanth Reddy ఆదేశించడంతో ఆర్థిక శాఖ, అన్ని ప్రభుత్వ శాఖలు, హెచ్ఓడీలు, కార్పొరేషన్ల, సొసైటీ, వర్సిటీలకు సమాచారం ఇచ్చిండ్రంట. ఏంది మరీ ఇంత దుబారన, ఇంత విచ్చలవిడితనం చేస్తే ఇక వీళ్ళని ఏమనాలి చెప్పండి. తప్పనిసరి ఉద్యోగులు అందరికీ Aadhaar card, bank accounts వివరాలను ఆర్థిక శాఖ పరిధిలోని IFMS సైట్లో అప్లోడ్ చేయాలని ఆదేశించింది. దీంతో అందరూ తమ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల ఆధార్ కార్డులు, బ్యాంకు ఖాతా వివరాలను అప్లోడ్ చేశారు. సదరు డేటాను ఫోరెన్సిక్ విజిట్ ఆడిట్ జరుపుతున్నారు. ఈ ప్రక్రియలో దాదాపు 20,000 మంది బోగస్ ఉద్యోగులు ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారంట. మరింత పకడ్బందీగా విచారణ జరిపేందుకు సీఎం రేవంత్ విజిలెన్స్ విచారణ బృందాలను రంగంలోకి దింపినట్లు తేలింది. విజిలెన్స్ టీం ప్రతి ఆఫీస్కు వెళ్ళి అక్కడ పనిచేస్తున్న contract, outsourcing, part time employees వివరాలను నేరుగా సేకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారంట. దీంతో బినామీ ఎంప్లాయీస్ డేటా పకడ్బందీగా బహిర్గతం అవుతుందని ఆఫీసర్లు భావిస్తున్నారంట. కొంతమంది తప్పుడు వివరాలు ఇచ్చామని చెప్పి కూడా ప్రభుత్వానికి వినతులు ఇస్తున్నారంట. అంటే మేము దొంగతనం చేసినాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి కొంతమంది ముందుకు వస్తున్నారంట. ఎట్లున్నా చూడండి, 10 ఏళ్లలో 10,000 కోట్ల లూటీ చేసిండ్రట. ఎట్లున్నా చూడండి, BRS హయాంలో ఇష్టానుసారంగా contract, outsourcing, part time employees నియామకాలు చేపట్టారు. అధికారులు ఏజెన్సీలకు కుమ్మక్కై పని చేయకుండానే పనిచేస్తున్నట్లు ఉద్యోగుల వివరాలు బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆయా శాఖల విభాగాల నుంచి జీతాలు చెల్లించేసిండ్రంట. పని చేయకుండానే దాదాపు 5 ఏళ్లలో 10,000 కోట్ల రూపాయలను దండుకున్నారంటే వీళ్ళని ఏమనాలి చెప్పండి. దేన్ని వదలలేదు అన్నట్ల, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొత్తం లూటీ చేసి ఈ రాష్ట్ర ఖజానాన్ని మొత్తం సర్వనాశనం చేసిండ్రు.